మా వీడియోలు మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. Andhravilas movie news channel ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ ను నొక్కి ఆల్ అనే ఆప్షన్ ను సెలెక్ట్ చేసుకోండి.
కోలీవుడ్ నటుడు జయం రవి ఇంటిని బ్యాంకు వేలం వేయడానికి నోటీసులు జారీ చేసింది. రుణ చెల్లించకపోవడంతో ఈ పరిస్థితి ఏర్పడింది. జయం రవి భార్య ఆర్తితో విడాకులు తీసుకుంటున్న విషయానికి తెలిసిందే. కోలీవుడ్ నటుడు రవిమోహన్కి సంబంధించిన కారు, ఇల్లును వేలం వేసేందుకు బ్యాంక్ అధికారులు నోటీసులు ఇచ్చారు. బ్యాంకు నుంచి తీసుకున్న రుణానికి ఈఎంఐలు ఆయన చెల్లించకపోవడంతో తన ఇల్లు, ఆఫీస్ వద్ద నోటీసులు అంటించారు. అందుకు సంబంధించిన వార్త కోలీవుడ్లో వైరల్ అవుతుంది. భార్య ఆర్తితో జయం రవి విడాకులు తీసుకుంటున్నట్లు ప్రకటించిన విషయానికి తెలిసిందే. సుమారు ఏడాది నుంచి వీరిద్దరూ విడివిడిగా ఉంటున్నారు. విడాకుల కేసు కోర్టులో ఉండగానే రవి తన స్నేహితురాలు, గాయని కెనీషాతో ఉంటున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. తరచూ వీరిద్దరూ కలిసే కనిపిస్తున్నారు. రవిమోహన్ సుమారు మూడేళ్ల క్రితం చెన్నై తూర్పు తీర రోడ్డులో ఒక బంగ్లా కొన్నారు. కొంతకాలం పాటు తన భార్య ఆర్తి, పిల్లలతోనే అక్కడ నివసించాడు. అయితే, కుటుంబ విభేదాల వల్ల ఆ ఇంటి నుంచి రవిమోహన్ బయటకు వచ్చేశాడు. ప్రస్తుతం ఆ ఇంట్లో పిల్లలతో ఆర్తి మాత్రమే నివసిస్తుంది. ఈ పరిస్థితిలో రవిమోహన్ గత పది నెలలుగా తన ఇంటి కోసం తీసుకున్న రుణానికి సంబంధించిన మొత్తాన్ని చెల్లించలేదని తెలుస్తోంది. ఏడు రూపాయలు అరవై నాలుగు కోట్ల లోన్ మొత్తాన్ని చెల్లించాలని బ్యాంక్ అధికారులు నోటీసులు పంపారు. తేనాంపేటలోని సెమేయర్స్ రోడ్ అపార్ట్మెంట్ కాంప్లెక్స్లోని రవిమోహన్ స్టూడియోలో కూడా నోటీసులు అతికించారు. రుణం తిరిగి చెల్లించకపోతే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని కూడా నోటీసులో పేర్కొన్నారు. తదనంతరం తేనాంపేటలోని కెమియర్స్ రోడ్డులోని రవిమోహన్ స్టూడియోస్ కార్యాలయంలో బ్యాంకు ఉద్యోగులు అతికించిన నోటీసును కార్యాలయ సిబ్బంది వెంటనే చించివేయడంతో గందరగోళం చెలరేగింది. దీనికి సంబంధించి నటుడు రవిమోహన్ సరైన వివరణ ఇస్తారని వార్తలు వచ్చాయి. ఈ సంఘటన సినీ వర్గాల్లో తీవ్ర కలకలం రేపింది. బ్యాంకు అధికారులు ఇల్లు వేలం వేస్తే ఆర్తి తన పిల్లలతో ఎక్కడ ఉంటుందనేది ప్రశ్నగా మారింది. ఇలాంటి సమయంలో నెటిజన్లు కూడా రియాక్ట్ అవుతున్నారు. ఆడపిల్లకు సొంతంగా ఇల్లు లేదు తెలుసా అంటూ ఒక యంగ్ రచయిత చెప్పిన మాటలను కోట్ చేస్తున్నారు. ఒక ఆడపిల్లకు ఇలాంటి సందర్భం ఎదురైతే ఆమె చెప్పిన మాటలు నిజమే కదా అనిపిస్తుందని నెటిజన్లు పేర్కొంటున్నారు. జయం రవి ఇంటి వేలం వార్త సినీ వర్గాల్లో తీవ్ర చర్చకు దారితీసింది. ఆర్తి మరియు పిల్లల భవిష్యత్తు గురించి ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ఈ విషయంపై రవి స్పష్టతనివ్వాలి.